హాయ్ గాయ్స్, నేను మీ sathireddy. మీ పేరు పైన మీకు తెలియకుండా చాలామంది సిమ్ కార్డ్ తీసుకొని ఇల్లీగల్ యాక్టివిటీస్ చేస్తుండొచ్చు. అది ఏ విధంగా తెలుసుకోవాలనేది ఈ వీడియోలో చూద్దాం. మీరు గూగుల్ క్రోమ్ ఓపెన్ చేయండి. మీ మొబైల్లో టీఏఎఫ్ సిఓపి అని టైప్ చేయండి. వచ్చిన దాంట్లో మొదటి లింక్ అనేది మీరు క్లిక్ చేయండి. మీకు పోర్టల్ అయితే ఈ విధంగా ఓపెన్ అవుతుంది. కొంచెం స్క్రోల్ డౌన్ చేయండి. ఇక్కడ టెన్ డిజిట్ మొబైల్ నెంబర్ అడుగుతుంది. మీ నెంబర్ అనేది ఎంటర్ చేయండి. ఇక్కడ క్యాప్చర్ కోడ్ అడుగుతుంది. అది ఏదైతే కోడ్ ఇచ్చారో ఆ కోడ్ మీరు ఇక్కడ ఎంటర్ చేయండి. కోడ్ ఇచ్చి వ్యాలిడేట్ క్యాప్చర్ కోడ్ నొక్కినట్లయితే సక్సెస్ అని వస్తుంది. మీకు ఒక ఓటీపీ వస్తుంది. మీకు వచ్చిన ఓటీపీని అనేది ఇక్కడ మెన్షన్ చేయండి. Double nine one double six four O T P ఇచ్చి మీరు సబ్మిట్ చేసినట్లయితే మీ పేరు పైన ఎన్ని సిమ్ కార్డులు ఉన్నాయనేది ఇక్కడ చూపిస్తుంది. ఇప్పుడు నా పేరు పైన రెండు సిమ్ కార్డులు ఉన్నాయి. ఒక నెంబర్ అయితే నేను తీసుకున్న నెంబర్, రెండో నెంబర్ అయితే నేను తీసుకున్న నెంబర్ కాదు. ఎప్పుడైనా నేను సిమ్ కార్డు తీసుకునేదానికి వెళ్ళినప్పుడు నా పేరు పైన రెండు సార్లు బయోమెట్రిక్ వేయించుకొని ఒకసారి సిమ్ ఇచ్చి ఉంటారు. ఈ నెంబర్ అయితే నేను రిపోర్ట్ చేస్తున్నాను. రిపోర్ట్ చేసే నెంబర్ని ఈ నెంబర్ని సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఏం ప్రాబ్లం అనేది ఇక్కడ ఉంటుంది. Not in my number, not required, ఇందులో not in my number అని సెలెక్ట్ చేశాను. ఇప్పుడు ఈ నెంబర్ అనేది రిపోర్ట్ చేస్తాను. ఆటోమేటిక్గా టెలికాం వాళ్ళు ఈ నెంబర్ని బ్లాక్ చేస్తారు. Are you sure? Yes, నెంబర్ని బ్లాక్ చేస్తున్నాను. ఈ నెంబర్ని అనేది వాళ్ళు as soon as possible block చేస్తారు. మీకు కూడా ఈ విధంగా ఏదన్నా నెంబర్స్ ఉన్నట్లయితే మీరు బ్లాక్ చేసుకోండి, సేఫ్గా ఉండండి. నా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.